ఇప్పుడు మన దగ్గర మీరు అంటున్నట్టుగా కొన్ని వేల సంవత్సరాల నుంచి ఈ ఇండియన్ అంటే భారతీయుల మూలాల్లో ఈ అంటే ఎప్పటి నుంచో చరిత్ర నుంచి కూడా మన దగ్గర yoga ఉంది. ఎందుకు ఇప్పుడు ఇంత ప్రాచుర్యం పొందడానికి, ఇంత బయటకు రావడానికి కారణం ఏంటి?
నేను
పాశ్చాత్య దేశాలు అంటే వేరే దేశాలు కూడా స్టార్ట్ చేసిన తర్వాత మనం ప్రతి దాంట్లో ఎందుకు రియలైజ్ అవుతున్నాం?
చెప్తాను, మానసిక సమస్యలు ఎక్కువ ఉన్నాయి. సో ఈ మానసిక సమస్యలకి yoga ఒకటే సొల్యూషన్. సో ఇప్పుడున్న జనరేషన్కి ఇది అవసరం. అవసరం మీకు తెలిసిందే కదా, ఎన్ని రకాల సమస్యలు.
అవును, స్ట్రెస్ బాగా అయిపోయింది. ఇప్పుడు డైలీ రొటీన్ కాకుండా నైట్ షిఫ్ట్లు కావచ్చు, లేదంటే ఈ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ స్ట్రెస్, ఈఎంఐలు కట్టడాలు.
అవును, అన్ని stress. No, slowly lie down on your back. Chakrasan 1 minute. Challenge for everybody. Chakrasan 1 minute. కొన్ని కొన్ని ఇప్పుడు ఎవల్యూషన్లో ఈ మొబైళ్ళు, వాట్సాప్లు ఇప్పుడు వచ్చినాయి కదండి. yoga ఎప్పటి నుంచో ఉంది, కానీ ఇప్పుడున్న జనరేషన్కి అవసరం. వేరే మార్గం లేదు. మానసిక హెల్త్కి వేరే దారి లేదు. సైకాలజిస్టులు కూడా ఇక్కడికి వస్తారు డిప్రెషన్లో. మైండ్కి సొల్యూషన్ yoga. ఇంజనీర్స్, సగం మంది ఇంజనీర్స్ వీళ్ళంతా, సైకాలజిస్టులు, డాక్టర్లు ఉన్నారు, యాంకర్స్ ఉన్నారు. ఇది మన మానవాళికి ఇచ్చిన వరం ఏంటంటే మన పురాతన పతంజలి, గొప్ప గొప్ప సేజెస్, yoga సైన్స్.
నేను అనేది ఎందుకు మనం తెలుసుకోవడంలో ఆలస్యం అవుతుంది? ఎందుకంటే ఇండియన్స్ చాలామంది ఇప్పుడు మీలాంటి వాళ్ళు బయటకు తెచ్చే ప్రయత్నం ఎంత చేసినా వేరే దేశాల్లో స్టార్ట్ అయింది కాబట్టి మనం స్టార్ట్ చేద్దామని ఇప్పటి యూత్ ఇట్లాంటివి ఎందుకు చేస్తూ ఉన్నారు? మనం ఎందుకు ముందు ఏదైనా కానీ ఇప్పుడు మనం యాంటీబయాటిక్కి పసుపు వాడుతూ ఉంటాం. సో దాన్ని ఏదో దేశంలో దాన్ని పేటెంట్ తీసుకోవడం ఇట్లాంటివి చేసిన తర్వాత అప్పుడు మనం రియలైజ్ అవుతూ ఉంటాం.
కర్మ అండ్ ఎవల్యూషన్.
ఎందుకు
ఇప్పుడు yoga కి అమెరికాలో పేటెంట్స్ ఉన్నాయి.
కదా?
ఇండియా వదిలేసి ఎందుకు వెళ్ళిపోతున్నారు అమెరికా? సో ఎవల్యూషన్లో భాగం అంతే. America is leading world, so we take patents from America. వాళ్ళు మనల్ని కంట్రోల్ చేస్తారు.